జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ ప్రజల గుండెల్లో ఇంకొక మెట్టు పైకెక్కారనే చెప్పుకోవచ్చు. ఈ విషయంలో ఏంటంటే తిరుపతి లడ్డు విషయంలో చూడండి, ఒక పక్క ప్రభుత్వం, కూటమి ప్రభుత్వంలో ఉన్న పవన్ కళ్యాణ్ గారు కానీ, నారా చంద్రబాబు నాయుడు గారు కానీ విపరీతంగా అంటే విపరీతంగా ప్రచారం చేసి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద తప్పు నిందనేశారు. జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి అసలు స్పష్టంగా ఏ విషయానికి ఆ విషయం క్లియర్ కట్గా జనాలకు ప్రజలందరికీ వివరంగా చెప్పారు. అసలు లడ్డులో కలిపే నెయ్యి ఎలాంటి కల్తీ జరగటానికే లేదు, జరగదు అనే విధంగా ప్రెస్ మీట్ పెట్టి ప్రజలందరికీ వివరంగా చెప్పారు. అయినా కానీ కొన్ని తప్పుడు ఛానల్స్, కానీ ఈ కొంతమంది పోస్టర్స్ని వదిలి విపరీతంగా అంటే సర్క్యులేషన్ చేసి విపరీతంగా ప్రచారం చేశారు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రతిష్టని, వైసీపీ పార్టీ ప్రతిష్టని దెబ్బతీసే విధంగా, అదేవిధంగా తిరుమల తిరుపతి దేవస్థానాన్ని, అదేవిధంగా లడ్డు దాని గురించి తప్పుడు ప్రచారం చేసి ప్రతిష్ట దెబ్బతినే విధంగా, ఏదైతే మా భక్తుల మనోభావాలు దెబ్బతినే విధంగా ప్రచారం చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్పారు, దేవుడితో రాజకీయం చేయొద్దు, దేవుడితో రాజకీయం చేస్తే మట్టి కొట్టుకొని పోతారు, నాశనం అయిపోతారు, రివర్స్ మీకే కొట్టిద్ది, అది మీకే చూపించిద్ది, తప్పు జరిగిందంటే చూపెట్టండి, నిరూపించండి అని జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడే కాదు, గతంలో ఎప్పుడైనా సరే సీఎం అవ్వకముందైనా సరే జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే అంటారు, నేను తప్పు చేస్తే నిరూపించండి. గతంలో అసెంబ్లీలో కానీ చేసినప్పుడు కానీ, మిగతా ఏదైనా తప్పుడు చాలా అంటే చాలా నిందలేశారు జగన్మోహన్ రెడ్డి గారి మీద. ఎప్పుడు నిందలేసినా ఒకటే చెప్పారు, నేను తప్పు చేస్తే నిరూపించండి, నేను దేనికైనా సిద్ధమే అనే విధంగా ఛాలెంజ్ విసిరారు. ఈ లడ్డు మిగతా ఏ విషయాల్లో అయినా కానీ మిగతా వాళ్ళు దాన్ని ఛాలెంజ్ ఇయ్యలేరు. కానీ లడ్డు వివాదం కానీ అలానే విపరీతంగా ప్రచారం చేసి జగన్మోహన్ రెడ్డి గారి మీద నిందలు అయితే ప్రయత్నాలు ఎన్నెన్నో చేశారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు క్లియర్ కట్గా మొత్తం వివరించి చెప్పారు, రాష్ట్ర ప్రజలందరికీ అర్థమయ్యే విధంగా చెప్పారు. నిన్న కోర్టు తీర్పు కానీ సంచలన తీర్పు అంటే సంచలన తీర్పుగా తీర్పిచ్చింది. ఇది కేవలం లడ్డు కల్తీ జరగలేదు, జరిగితే ఏ ఆధారాలు, ఏవి మీ ప్రూఫ్స్ అని అడిగింది. ఎవరు ఆధారాలు అందించలేకపోయారు, ఎవరు చెప్పలేకపోయారు. మొత్తానికి నారా చంద్రబాబు నాయుడు గారే తప్పు ఒప్పుకున్నట్టు జరిపింది. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కానీ తప్పు ఒప్పుకున్నట్టు క్లియర్ కట్‌గా అర్థమైపోయింది. ఇప్పుడు జనాల గుండెల్లో ఒకటే, జగన్మోహన్ రెడ్డి గారు నిజాయితీపరుడు, నిజాయితీపరుడు. కేవలం రాజకీయ కుట్రతోటే, రాజకీయ లబ్ధి కోసమే ఈ లడ్డు వివాదాన్ని తీసుకొచ్చారని ప్రజలందరికీ తెలిసిపోయింది. ప్రపంచవ్యాప్తంగా, మన ఆంధ్రప్రదేశే కాదు, ప్రపంచవ్యాప్తంగా తెలిసిపోయింది. ఈ దెబ్బకి పవన్ కళ్యాణ్ గారి ఇమేజీ, నారా చంద్రబాబు నాయుడు గారి ఇమేజీ డమేలు అయిపోయింది. జగన్మోహన్ రెడ్డి గారి ఇమేజీ ఒక్కసారిగా పెరిగిందనే చెప్పుకోవచ్చు.